నా పేరు శ్యామలని శ్రీనివాసరావు అండి.
ఏం జరిగింది?
మేము యాభై సంవత్సరాలను బట్టి ఫార్మాకు చేసుకుంటున్నాం అండి. ఇట్లా జగనన్న కాలనీకి తీసుకుంటున్నాము. అదేంది మీరు అన్నారు. కావాలంటే తీసుకోండి, మీకు చేసేది ఏంది, మాకేదో అంటే న్యాయం చేయండి అన్న. చేస్తాం అబ్బాయి, మీకు మా అందరిని కాపాడుతున్నారు కాబట్టి మా వెనకడితే అంటున్నారు, మీకు న్యాయం చేస్తాం, దోషం చేయండి. అది
ఇప్పుడు అక్కడ ఏంటి ఫ్లాట్లు వేసారా, ఎవరికైనా ఇచ్చారా?
పేటలు వేశారు.
ఎవరికి ఇచ్చారు?
ఎవరికి ఎవరి పేటలు వాళ్ళకి అట్నే ఉన్నాయి.
ఎవరి ఫ్లాట్ వాళ్ళకే ఉన్నాయి. అయితే దానివల్ల మీకు ఏమైనా ఇబ్బంది అయిందా ఇప్పుడు?
మాకు ఇబ్బంది ఏముందండి, ఇస్తాం అన్నారు. ఇంకా మేము ఇంకా ఎదురు తిరగటం కానీ ఏం లేదు. బలవంతంగా ఏం మాట్లాడాలి బలవంతంగా. ఇంకా ఆయన్నే గోపిరెడ్డి కానీ కానీ ఊళ్ళో వాళ్ళకి కానీ ఏంది మాకేం న్యాయం చేయండి అని అడుగుతాం, మీకు చేస్తాం అని అన్నారు. మేము వ్యతిరేకించి ఆడకు పోయి కానీ ఎవరితో మాట్లాడండి కానీ లేదు.
నా పేరు దొండేటి అప్పిరెడ్డి. నేను జొన్నల గ్రామ సర్పంచ్గా రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు పనిచేశాను. మరి నన్ను ఏమీ తెలియని వయసులో నన్ను రాజకీయ రంగంలోకి దించి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక బిడ్డగా నన్ను కాపాడుతూ నా ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అతి సన్నిహితంగా ఉన్న వ్యక్తుల్లో నేను ఒకడిని. మరి ఇలాంటి గ్రామానికి లేనిపోయిన అపనిందలు వేసి పాదయాత్ర వెంకటే ఏరు వెంకటేశ్వర రెడ్డి అలియాస్ పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి అనే వ్యక్తి ఒక నిరాధార ఆరోపణలు చేసి రంగారెడ్డిపాలెం అంటే ఒక విశిష్టమైన గ్రామం, పేరు ప్రతిష్టలో ఉన్న గ్రామం, ఐకమత్యానికి ప్రతీకగా ఉన్న గ్రామం. మా గ్రామాన్ని మరి బజారు కీడ్చి మా గ్రామంలో పుట్టి మా గ్రామాన్నే బజారు కీడ్చిన వ్యక్తి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి. అతని చరిత్ర దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలుసు. వాడి జీవితం మొత్తం మంగళగిరి ఆ ఏరియాలో తిరిగి అనేక మందిని మోసం చేసి నేను ప్రత్యేకంగా చూశాను. వాడి జీవితం అంతా మోసం, వాడి మాటలన్నీ మోసం, వాడి బ్రతుకే మోసం. మరి అలాంటి వ్యక్తి అలా గ్రామం మీద, అతని మీద, ఎమ్మెల్యే గారి మీద నిరాధారమైన ఆరోపణలు చేసి గ్రామానికి తలవంపులు తెచ్చాడు. అలాంటి వ్యక్తిని మరి మేమందరం కలిసికట్టుగా అతన్ని ఖండించాల్సిన సమయం ఆసన్నమైంది. మరి అతను వాళ్ళ హాస్పిటల్లో ఉండి కూడా కారులో వచ్చారు, నన్ను ఇంకా నిర్బంధం చేస్తున్నారు, నన్ను కొట్టారు, తిట్టారు. అతను చేసిన కార్యక్రమం ఏదో చెప్పకుండా, అతను చేసిన ఆరోపణలు ఏదో చెప్పకుండా ఆ కేవలం నన్ను ఊరికి ఎవడైనా కొడతారండి, ఊరిక ఊరికి వారి జోలు ఎవరైనా పోతారా? ఇప్పటి వరకు వాడు ఎన్ని దుర్మార్గాలు చేసినా అతను అతని పాప అతనే అనుభవిస్తారని మేము మా ఊరికి చెడ్డ పేరు వస్తున్నా కూడా మేము అతను ఎప్పుడు పట్టించుకోలేదు. పాపం పండిన రోజు అతనే పోతాడని. చివరికి మా గ్రామం మీదనే తిరగబడి మా గ్రామంలో మా గ్రామవాసులకి ఇబ్బందికరమైన విషయం మాట్లాడుతూ ఇందాక మా అచ్చిరెడ్డి చెప్పినట్టుగా మరి ఈ గ్రామం అభివృద్ధి చెందకూడదు, ఈ గ్రామం నాకు సహకరించడం లేదు, నేనేదో ముండమోయి ఫోటోలను తీసుకొని అవన్నీ బయట పెట్టుకుని సంపాదించుకోవడానికి నాకు ఆస్కారం నా గ్రామంలోనే ఇవ్వటం లేదు, కేవలం అది ఒక ఈర్ష్య. ఆ ఈర్ష్యతోనే అతని ఇంత దుర్మార్గానికి పాల్పడ్డాడు. కాబట్టి ఆ వ్యక్తిని మనం పాపం అనేదానికి ఆస్కారం లేదు. చాలా దుర్మార్గమైన వ్యక్తి. ఫస్ట్ నుంచి కాసు వాళ్ళు దగ్గరకు తీసిన దగ్గర నుంచి రాజకీయం నేర్చుకొని కాసు వాళ్ళనే మోసం చేసి, మరి అప్పట్లో మేము వైఎస్ఆర్సీపీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్ నిర్దాక్షిణ్యంగా తిట్టిన వ్యక్తి అతని. మీరు ఎందుకు వైఎస్ఆర్లోకి పోయారు, కాంగ్రెస్లో అనుకున్నాను తిట్టిన వ్యక్తి అతని. మరి తర్వాత ప్రభుత్వం రాగానే మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకుల ద్వారా మోసం చేసుకుంటూ ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు తీసుకోవడం, ఎక్కడ దొరికితే అక్కడ నిరుద్యోగుల దగ్గర ఉద్యోగాలు ఇప్పి ఇప్పిస్తానంటాం, ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాను ఇప్పిస్తానని చెప్పి అనేక రకాలుగా అనేక రకాలుగా డబ్బులు పోగు చేసుకుని మరి దుర్మార్గమైన జీవితంగా అనుభవిస్తూ ఇవాళ మా గ్రామానికి తలవంపులు చేసుకొచ్చాడు. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి గారు ఎంతో ఉన్నతమైన వ్యక్తి. అతని చందాలు ఇచ్చినా కూడా ఆయన దగ్గరికి తీసుకోడు. మరి మా ఈ కళ్యాణ మండపానికి నడికట్ట రామిరెడ్డి గారు పది లక్షలు డబ్బులు ఇస్తానని ఆయనే ప్రోద్బలం చేసి ఆయన ఏర్పాటు చేస్తే మేము పోయి తీసుకొచ్చుకున్నాం. మరి జొన్నలగడ్డలో కమ్యూనిటీ హాల్ కడుతూ ఉంటే అనిల్ గారి దగ్గరికి డైరెక్ట్గా మమ్మల్ని పంపించి మా డబ్బులు ఇప్పించాడు. అయోధ్య రామిరెడ్డి గారి దగ్గర డైరెక్ట్గా మమ్మల్ని పంపించి డబ్బులు ఇచ్చాడు. ఆయన దోసుకునేది ఎక్కడ, ఆయన కబ్జా చేసుకునేది ఎక్కడ? ఇవాళ మరి స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేశారు, సర్టిఫికెట్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ కూడా. మరి ఇది పోరంపోకు స్థలం, గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమించి ఇది కట్టుకొని డబ్బులు చేసుకున్నారని ఒక ఆరోపణ చేస్తున్నాడు. అతను చేసే ఆరోపణలో ఆధారం ఏమైనా ఉందా? ఎవరైనా విఘ్నులు తెలుసుకుంటే అది గవర్నమెంట్ స్థలమా, పబ్లిక్ స్థలమా, అది కొను దా దాతల ద్వారా వచ్చిందా అనేది తెలుస్తుంది క్లియర్గా. కాబట్టి ఆరోపణలో నిజం లేనప్పుడు అతను ఎప్పుడైనా తలకాయ వంచాల్సిందే. అతను చేసిన పాపాలు ప్రక్షాళనకు చేసుకునే పరిస్థితి దగ్గరకు వచ్చింది. కాబట్టి అలాంటి వ్యక్తుల మాటలు ఎవరూ నమ్మొద్దు. మీ మరి టీవీలో మూవీలో అన్నింటిలో ఇస్తున్నారు కాబట్టి అవి నిజమనే కొంతమంది అనుకుంటారు. కానీ ఈరోజు మా గ్రామం మొత్తం తరలి వచ్చింది, ఇంకా తెలియదు జనానికి, లేకపోతే ఊరు మొత్తం వచ్చి ఉండేవాళ్ళు. మరి ఇలాంటి గ్రామంలో బాగా ఐకమత్యంతో ఉండే గ్రామంలో ఇలాంటి దుర్మార్గాలు చేస్తూ గ్రామాన్ని సుభిక్షంగా పడి ఉండేదానికి వీలు లేకుండా ఇలాంటి పనులు చేస్తున్న ఆ వెంకటేశ్వరరెడ్డిని మేము ముక్త కంఠంతో ఏకగ్రీవంగా మేము అతన్ని ఖండిస్తూ ఉన్నాము. గోపిరెడ్డి గారికి మా మా సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలి, ఉంటాయి. ఆయన మాకు చేసిన మేలు జీవితాంతం మేము ఆయనకి సేవ చేసినా కూడా మా రుణం తీరదు. అట్లాంటి వ్యక్తిని ఇవాళ దుర్మార్గంగా దూషిస్తూ లేనిపోని నిందలు వేస్తూ ప్రజల్లో అతన్ని అబాస్పాలు చేయాలనే ఒక ప్రయత్నంతో ఇతని ఇతనికి సంపాదించుకోవడానికి వీలు పడలేదండి. ఈ గ్రామంలో ఎవరు చోటు ఇవ్వాల మెయిన్ అతనికి ఏదో ఒకటి ఇక్కడికి వచ్చి నాలుగు ఫోటోలు తీసుకొని అక్కడ పోయే సందాలు చేసుకున్నాను. మా కమ్యూనిటీ జొన్నగడ్డల కమ్యూనిటీ వాళ్ళు కడుతుంటే అక్కడికి వచ్చి నేను ఒక ఐదు లక్షలు ఇస్తానని చెప్పి నా పేరు పెట్టండి. ఆ పేరు పెట్టుకుంటే మళ్ళీ ఒక దోసుకో చికెన్ వరకు దోసుకోవచ్చు. మేము అసలు ఎంటరే కానీ అక్కడికి అతను వస్తే ఈ నిర్మాణం జరగదు, ఇతను వస్తే తగాదులు ఉంటాయి. కాబట్టి అలాంటి వ్యక్తిని ఎవరూ నమ్మటానికి వీలు లేదు. అతను చెప్పిన మాటలు అన్ని అబద్ధాలే, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం లేదు. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మేము విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం, ఎవరూ అతని మాటలు నమ్మొద్దని, గోపిరెడ్డి గారిని గురించి ఎవరూ పొరపాటును కూడా ఆలోచించొద్దని సవినయంగా మనం చేసుకుంటూ మా గ్రామం తరపున దీన్ని కూడా విచారిస్తూ కార్యక్రమం.